తెలంగాణలో మహిళా సంఘాల సభ్యులను కోటీశ్వరులను చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి సీతక్క తెలిపారు. సచివాలయంలో ఇవాళ రెండు మహిళా శక్తి క్యాంటీన్లను మంత్రి ప్రారంభించి సర్వపిండితో పాటు పలు వంటకాలను రుచి చూశారు. ఈ క్యాంటీన్ల ద్వారా అమ్మ చేతి వంటను ప్రతి ఇంటికి అందించేలా ఎదగాలని ఆకాంక్షించారు. సోలార్ ఈవెంట్ మేనేజ్మెంట్, ఫోటోగ్రఫీ, మీ సేవ లాంటి వంటి వ్యాపారాల్లో మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు.
సూర్యాభాం శ్రీరమేశ్వరీ అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే విశదాం దేవి సర్వకామాయ ధ్రువం.
మా మా మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ చేయడానికి వచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
మేడం కూడా వచ్చారు, సిఎస్ గారు, సార్, సెక్రటరీ గారు బాగా బాధ్యత తీసుకొని తొందరగా చేయించాడు. వారికి అభినందనలు తెలుపుతాను. సరే సార్, సిఓ మన మహిళా గ్రూప్లో
thank you sir, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఏమైనా మేమే ప్రారంభిస్తున్నాం. లడ్డు ఇవ్వండి అందరికీ.
జరగండి సార్.